అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేకంగా రాపోలు భాస్కర్ గారి సమక్షంలో వికలాంగులలో ఒక ఉన్నతమైనటువంటి, అంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్నతమైన వ్యక్తులతోని ఒక సమావేశం ఏర్పాటు చేయనుంది. అందులో ముఖ్యంగా శ్రీ వన్నెల అంజరెడ్డి గారు. అంజరెడ్డి గారు ఇంటర్నేషనల్ లెవెల్లో, సో ఇంటర్నేషనల్ అంతర్జాతీయ క్రీడాకారుడు, అదేవిధంగా రాష్ట్రపతి అవార్డు గ్రహీత. అదేవిధంగా ఆయన ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో కావచ్చు, హైదరాబాద్ జిల్లాలో కావచ్చు, రియల్ ఎస్టేటు, పెట్రోల్ బంక్స్, మంచి పెద్ద బిజినెస్ పర్సన్. కానీ వెరీ సింపుల్గా వికలాంగుల సమాజానికి వచ్చి ఒక సాము సాధారణ వ్యక్తిగా కలిసిపోతుంటాడు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వికలాంగులు ఆయనకు thanks చెప్పాల్సింది ఏంటంటే, కరీంనగర్లో సార్ ఒక వన్ ఎకర్ ల్యాండ్, చాలా వాల్యుబుల్ ల్యాండ్ వికలాంగుల సంఘానికి రిజిస్టర్ చేయటం జరిగింది. భవిష్యత్తులో అది వికలాంగుల కోసం అంకితం కావాలని. అయితే అన్ని రకాలుగా ఉన్న ఈ క్రమంలో మరి ఈ మధ్య స్మితా సబర్వాలు వికలాంగులను కించపరిచి మాట్లాడిన సందర్భంగా మేమందరం కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల సంఘాల మానసికంగా క్షోభంతో ఈ వివక్షత మీద రాపోలు భాస్కర్ గారితో గత పది పదిహేను రోజులుగా చర్చిస్తున్నాము. ఆయన కూడా ఇమ్మీడియట్గా రాపోలు భాస్కర్ గారు వికలాంగులకు అంబాసిడర్గా, అంటే వికలాంగులకు ఎక్కడైనా సమాజంలో అన్యాయం జరిగితే ఇమ్మీడియట్గా స్పందించే వ్యక్తిగా, వికలాంగుల విషయంలో నేను అందరికంటే ముందుంటానని ఒక అభిమానంతో ఇమ్మీడియట్గా హైకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాయటం జరిగింది. అదేవిధంగా వివిధ రకాలుగా కమిషన్లకు, ముఖ్యంగా జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయటం, దాని కేసు కూడా రిజిస్టర్డ్ కావటం జరిగింది. ఇది రా తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర వికలాంగులు చాలా సంతోషపడ్డ విషయం. ఎందుకంటే ఇంతవరకు ఎక్కడ కేసు బుక్ కాలేదు సార్. మరి రేపటి నుంచి కూడా కొన్ని పోలీస్ స్టేషన్లలో కూడా కేసు బుక్ చేసే క్రమంలో మీరు రాపోలు భాస్కర్ గారు సహకరించాలని కోరుతూ, మరి ఈరోజు ముఖ్య సందర్భం ఏంటంటే వన్నెల అంజిరెడ్డి గారు ఈ విషయంపై మరి మాట్లాడేందుకు, మరి ఈ వికలాంగులకు సంబంధించిన భవిష్యత్ అంశాల మీద కూడా మరి ఎలాంటి వివక్షత గురి కావద్దు, ఉన్న చట్టాలు అంటే వికలాంగుల హక్కుల చట్టం ఉంది, మానవ హక్కుల చట్టం ఉంది, తర్వాత సైబర్ క్రైమ్ ఉంది, మరి సివిల్ సర్వీసెస్ వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంది. ఇన్ని ఉన్నా కానీ ఆమె మాట్లాడితే ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించలేదనే విషయంలో రాష్ట్ర సంఘాలను కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఆ ఆందోళన భాగంగానే ఈరోజు మనం ఇక్కడ కలవటం జరిగింది. ఈ సందర్భంగా అంజరెడ్డి గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
Nothing about us without us, అంటే మేం లేనిది మా గురించి ఏముండదు అని.
అట్లనే వికలాంగుల చట్టాలు ఎన్ని అవరోధాలు ఉన్నా కానీ, ఎన్నో అవరోధాలతోటి కూడా, ఎన్ని ఇబ్బందులతోటి కూడా మా సమాజం వికలాంగులత్వం ఇంత డిజేబిలిటీస్ పెట్టుకొని కూడా ఎన్నో కష్టాలు వచ్చి కూడా మామూలు వాళ్ళ కంటే ఎక్కువ ప్రతిభతోటి, అంటే ఎంతోమంది బ్లైండ్ నుంచి ఐఏఎస్లు అయినరు, తర్వాత ఐరా సింఘాల్ ఫస్ట్ ర్యాంక్ హోల్డర్, అట్లా అట్లా తర్వాత నయన నా అట్లాంటి వాళ్ళు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పారాప్లెజిక్ అంటే మంచానికే పరిమితమైన వాళ్ళం కూడా నేను ఒకప్పుడు వీల్ చైర్లో పార్టిసిపేషన్ లేకపోతే భారతదేశం నుంచి రిప్రజెంటేషన్ లేకుండా పరిస్థితుల రెండు వేల రెండు నుంచి రెండు వేల పది వరకు పది ఇంటర్నేషనల్స్ పార్టిసిపేట్ చేసి మన భారతదేశ కీర్తి పతాకాన్ని అక్కడ వేరే దేశాలల్లో మెడల్ విన్నర్ తోటి మన జాతీయ పతాకాన్ని ఎగరేసుడే. అట్లనే పారా ఒలింపిక్స్లో కూడా కూడా మామూలు పర్సన్స్ అంతా రెండు వందల నలభై పద్నాలుగు మంది పోతే ఏడు మెడల్స్ వస్తే, మామూలు ఒలింపిక్స్లో అదే పారా ఒలింపిక్స్లో నలభై మందితోటి పంతొమ్మిది మెడల్స్లో ఏడు గోల్డ్ మెడల్స్ సాధించినట్టు ఘనత పారా ఒలింపిక్ ప్లేయర్స్ది. అట్లనే అంతకుముందు కూడా ఒక మెడల్ కూడా రాకుండా మన ఒలింపిక్స్లో వస్తే నాలుగు మెడల్స్ కూడా వచ్చిండ్రు పారా ఒలింపిక్ పారా దివ్యాంగ క్రీడాకారులు. ఇట్లాంటి సమాజం లోపల నైన్టీన్ ఎయిటీ లోపల జ్యూడిత్ థిమ్మర్ వాళ్ళ కృషితోటి కానివ్వండి, లేకపోతే అప్పుడున్న ఫ్రాంక్ రూజ్వెల్ట్ రెండు సార్లు అమెరికన్ ప్రెసిడెంట్ వాళ్ళ కృషితోటి కానీ అమెరికా లోపల పంతొమ్మిది వందల ఎనభై లోపలనే చట్టాలు ఫ్రేమ్ అయినాయి. అట్లాంటి అట్లాంటి చట్టాలు మన పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒకసారి, తర్వాత మళ్ళీ రెండు వందల పదహారులో ఒకసారి మళ్ళా పార్లమెంట్లో చట్టాలు రూపొందించబడ్డాయి. అవ చట్టాలు అమలు కాకుండా చట్టాల తోటి సొసైటీ ఇన్స్పైర్ కాకుండా ఎంతోమంది నాలాంటి క్రీడాకా మన క్రీడాకారులు కావచ్చు, తర్వాత డిజేబుల్ని అధిగమించేసి ఎన్నో రంగాలల్లో we are not disable the is abled కింద, డిఫరెంట్లీ ఏబుల్డ్ కింద ఎన్నో తీర్ల చేసుకుంటూ చూ చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా చైనా లోపల టూ థౌజండ్ టెన్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, para Asian Games two thousand టెన్లో నేను పార్టిసిపేట్ చేసిన గాంగ్జో సిటీలో. అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే మాలాంటి డిజ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ పీ పీపుల్స్ డిజేబిలిటీస్ ఎంత ఎక్కువ పార్టిసిపేట్ చేస్తే సొసైటీ అంత ఎక్కువ ఇన్స్పైర్ అవుతుంది. మామూలు పర్సన్ ఇన్స్పైర్ చేయలేడు సొసైటీని. అంటే మనకు ఉండేటువంటి సొసైటీ డిజార్డర్స్ అన్నిటిని అధిగమించుకుంటూ మేము ఎన్ని ఇన్ని లేకున్నా ఇంత సాధిస్తున్నామంటే మేము ఇన్ని తీర్లు పెట్టుకుని ఎంత సాధించగలుగుతున్నటువంటిది అవేర్నెస్ సొసైటీకి వస్తూ ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితి లోపల ఇన్ని తీర్ల ప్రతిభ కనపరిచే దాని లోపల మన Smita Sabharwal మేడం గారు ఆ ప్రకారంగా స్పందించడము, ఆ ప్రకారంగా ఇంకా కంటిన్యూషన్ చేయడము చాలా బాధాకరం. అది మమ్మల్నే కాదు, సొసైటీనే ఇంకా కించపరిచినట్టు, సొసైటీ అవేర్నెస్నే కించపరిచినట్టు. సొసైటీ ఇప్పటికే వెనకకు బ్యాక్వర్డ్ అయిపోతుందంటే అట్లాంటి పరిస్థితుల లోపల ఇంకా ఎంకరేజ్ చేయాల్సింది పోయి, ఇప్పుడు ఇదే మన పొలిటికల్ లీడర్స్ అందరు వేరే దేశాలు అన్నిటి పోయేస్తారు, అన్ని దేశాలల్లా అన్ని దేశాలల్లా తిరిగి వస్తారు. అన్ని దేశాలు కూడా డిజేబిలిటీ యాక్ట్ ప్రకారంగా కావచ్చు, అక్కడ ఉన్న ఇంటర్నేషనల్ లాస్ ప్రకారం కావచ్చు, యుఎన్ఓలో టూ థౌజండ్ టెన్లోనే పాస్ అయిపోయినాయి. మొత్తం డిజేబిలిటీ యాక్ట్ని పాస్ చేయాలని చెప్పని ఫ్రెండ్లీ ఉండాలి యాక్సెసిబిలిటీ మీద. అట్లాంటి దేశాలు అన్ని దేశాలు పోయేస్తారు, ఇక్కడికి వచ్చేంత వరకు మాత్రం కళ్ళు మూసుకొని పోయి ఉంటాయి. అందరు సోకాల్డ్ అందరు కావచ్చు, లీడర్స్ కావచ్చు, పొలిటీషియన్స్, అఫీషియల్స్, అందరూ అందరు అమెరికాకు పోయి వస్తారు. అక్కడ ఉన్న చట్టాలు ఏం చూసి వస్తారో మరి ఇక్కడికి వచ్చినాక మొత్తం మర్చిపోతారు. అదే ఒక బాధాకరం. ఒక ఫంక్షన్ కొన్ని కోట్లు పెట్టి కడతారు, ఆయన చిన్న ర్యాంప్ పెట్టడానికి మాత్రం అది వస్తారు. ఒక ర్యాంప్ అంటే ఒక ఒక వీల్ చైర్ వాళ్ళే కాదు కదా, డిసేబుల్డే కాదు కదా, ఎన్నో పర్సెంట్ ఎంతో మందికి యూజ్ అవుతూ ఉంటుంది. పబ్లిక్ ప్లేస్లో ర్యాంప్ అనేది అది ఫండమెంటల్ రైట్. అట్లా ఈ పరిస్థితి లోపల ఆమె సొసైటీని పక్కదారి పట్టించుకుంటూ నా డిఎన్ఏలో ఉంది, అక్కడ ఉంది అంటే ఆమె పర్సనల్ ఏదైనా కావచ్చు, ఆమె ఇంటి మందే పర్సనల్, సొసైటీ సొసైటీ, చట్టం చట్టం, పార్లమెంట్ పార్లమెంటు. ఇట్లాంటి చట్టం ఉన్నప్పుడు కూడా ఆ చట్టాన్ని వ్యతిరేకించి అది చేయడము, అది దాని మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పని కోరుతున్నాను.
Thank you. Anjan Reddy గారు దాదాపు అంటే చాలా దేశాలు తిరిగి దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా అవార్డ్స్, జాతీయ అవార్డ్స్ చేసిన అనుభవం ఉంది. అదేవిధంగా మహేష్ ఇండియన్ క్రికెట్ క్యాప్టెన్కు మూడు సార్లు టీం లీడర్గా, క్యాప్టెన్గా మరి ఇండియన్ గెలిపించుకొచ్చారు. మరి ఆయన కూడా ఈ సందర్భంగా మనతో రావటం జరిగింది. అంటే ఇక్కడ అందరం కూడా ఫీల్ అవుతుంది ఏంటంటే స్మితా సబర్వాల్ మీద ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు, ఇలాంటి గొప్ప వ్యక్తులు మన మధ్య ఉన్నారని రాపోల్ భాస్కర్ గారి సమక్షంలో ఫోకస్ చేయాలని మా ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు మహేష్ గారు, ఆయన ఇండియన్ క్రికెట్ టీంకు కెప్టెన్.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. We are not a disable persons, we are a capable person. అంటే మనం మన వికలాంగులను చూసి, అంటే చిన్న చూపు చూసే తరుణంలో ఇట్లాంటి వేదికల పైన ఆమె స్మితా అగర్వాల్ ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం మాకు ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే తక్షణమే క్షమాపణలు చెప్పాలని చెప్పేసి మా వికలాంగుల ఆ, ప- సో- సోదరుల తరపు నుంచి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆమె ఒక ఐఏఎస్ అధికారుల స్థానంలో ఉండి కూడా మాలాంటి వికలాంగులను కించపరే విధంగా మాట్లాడడం, అలాగే దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది మాకు ఎంతో బాధ కలిగించింది. ఎందుకంటే మనము స్పోర్ట్స్లో కావచ్చు, ఏ విధంలో ఏ విషయంలో పోల్చుకున్నా కూడా మన వికలాంగులు సకలాంగులతో ఏ పాత్రము ఆ, తక్కువ కాదని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం thank you.
ఆ, రాజలక్ష్మి. ఇప్పుడు వికలాంగులకు సంబంధించిన అంశాల మీద, మహిళల స- మహిళలకు సంబంధించిన హక్కుల మీద పనిచేస్తున్న రాజలక్ష్మి గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్తే. నా పేరు రాజలక్ష్మి. ముఖ్యంగా ఏంటంటే మన స్మితా సబర్వాల్ గారు, మేము ఎన్నో బాధలు పడి ఎంతో ముందల ఉండి నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి మాకు వికలాంగుల వికలాంగుల అంతా కలిసి ఒక ఐడెంటిటీని ఏర్పాటు చేసుకొని మాకంటూ ఒక సంస్థ ఉంది అని గుర్తింపు గుర్తింపు తెచ్చిన మేధావులు ఎంతోమంది ఉన్నారు. వాటి కోసం పోరాడి మా హక్కులు, మా చట్టాలను సాధించుకున్నాము, మాకు రిజర్వేషన్లు కల్పించుకున్నాము. ఇలాంటి సందర్భంలో smita sabharwal గారు ఇలాంటి మాకు రిజర్వేషన్లు వద్దు, వీళ్ళు శారీరకంగా వీళ్ళు చేయలేరు ఈ పని అని చెప్పి వాదించడంలో అన్నది చాలా మాకు మానసికమైన దానికి గురి చేస్తున్నది. ఎందుకంటే ఒక ఉన్నతమైన చదువులు చదివి విద్యావంతురాలైన ఈమె ఇంకా మమ్మల్ని ప్రోత్సహించాలి, కానీ వీళ్ళకి ఏమి విధంగా అయితే నేను ఏం చేస్తే వాళ్ళకి ఇంకా ముందడుగు వేస్తారని ఆలోచింపజేయాలి. కానీ ఇలాంటి దాన్ని కించపరచడం అనేది మాకు చాలా బాధాకరము. ఈ విషయంపై పై అధికారులు కానీ మా వికలాంగుల జాతి కానీ చాలా ఆగ్రహంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం అంటూ దీన్ని దృష్టి తీసుకొని ఆమెపై యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులమైన మహిళలు కానీ మన నాయకులు కానీ చట్టాలు ముందుకు తెచ్చి చట్టాలు చేసి కూర్చుని లేవలేని స్థితిలో ఉండి కూడా ఎన్నో విజయాలు సాధించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని smita sabharwal గారు మరోసారి ఆలోచించి మాకందరికీ ఈ క్షమాపణ చెప్పాలని కోరుచున్నాను.
Very good.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.